హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు Aishwarya. Welcome to my video. తిరుమలలో ఫస్ట్ డే వీడియో అనమాట ఇది. సెకండ్ డే మాకు దర్శనం టికెట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ డే ఖాళీయే కదా అని చెప్పి ఇంకా కొండపైన ఏమైనా ప్లేసెస్ చూద్దామని అయితే ఫిక్స్ అయ్యాము. japali వెళ్దామని అయితే మేము ఇక్కడ అందరం రెడీ అయ్యాం. japali ఇంతకుముందు మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఇంతకుముందు వచ్చినప్పుడు ఒక ప్యాకేజ్లో మాట్లాడుకొని వెళ్ళాము. అంటే శ్రీవారి మెట్టు, ఆకాశగంగా, శిలాతోరణం, పాపనాశనం ఇవన్నీ కలిపి మనిషికి వన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేసి మొత్తం అన్నీ చూపించారు. కానీ అప్పుడు japali వాళ్ళు చూపించలేదు, నాకు కూడా ఐడియా లేదనమాట. సో ఈరోజు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. japali కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, స్టెప్స్ అన్నీ ఉంటాయి. సో ఓన్లీ japali ఒకటి దర్శనం చేసి వచ్చేద్దాం అని చెప్పి ఇక్కడైతే ట్యాక్సీ తీసుకున్నాము. ట్యాక్సీకి ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. బస్సెస్ కూడా ఉంటాయంట. మాకేంటంటే అందరూ ఉన్నాం కదా అని చెప్పి ట్యాక్సీ అయితే తీసుకున్నాము. తిరుమల నుంచి పాపనాశనం వెళ్ళే మార్గంలో మనకి japali అయితే ఉంటుంది. తిరుమల టెంపుల్ కాంప్లెక్స్కి దగ్గరలో ఉన్న పాపనాశనం బస్ స్టాండ్ నుండి japali తీర్థంకి బస్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. ట్యాక్సీ వాడైతే ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాడు. బస్ టికెట్ అయితే ఫిఫ్టీన్ రూపీసే. కాకపోతే ఏంటంటే బస్సులో వస్తే మనకి ఇంకొంచెం దూరంలో బస్సు ఆపుతారు. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ల అలా నడిస్తే ఈ మెట్ల మార్గం అయితే వస్తుంది. బస్సెస్ లోపల వరకు రావు. మనకి ఇక్కడ స్టెప్స్ దగ్గర డైరెక్ట్గా వెహికల్ ఆపేశాడు. మనం దర్శనం చేసుకొని వెళ్ళాక మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు. తిరుమల నుంచి japali తీర్థం వెళ్ళే మార్గం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ japali టెంపుల్కి వెళ్ళే దారి మొత్తం రాళ్ళని ఇలా ఒకదానిపై ఒకటి పేర్చి ఉంచారు. ఇక్కడ ఇలా చేయడం వలన సొంత ఇల్లు కట్టుకోగలుగుతామని నమ్మకం అంట. మా వాడు కూడా ఏదో కట్టేస్తున్నాడు. బస్సులో వస్తే కొంచెం నడాలి, అంటే బస్సు ఆపిన దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్ అలా నడిస్తే మెట్లు కనిపిస్తాయి. ఓన్ వెహికల్ కానీ లేదంటే ట్యాక్సీ అయితే డైరెక్ట్గా స్టెప్స్ వరకు వచ్చేయచ్చు. ఎత్తైన చెట్ల మధ్యన ఈ japali తీర్థం ఫీల్ భలే అనిపిస్తుంది నిజంగా. ఒక్కసారైనా కంపల్సరీ రావాలి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్.
హాయ్ హాయ్ హాయ్.
కొంచెం నీట్గా సెర్చ్ చేయి, రెండోది సెర్చ్ చేయమ్మా నీట్గా. ఆ, చాలులే.
సాయి నాదెన్నో ఫ్లోరు?
అది వద్దు, అది పెట్టమ్మా.
ఉండాడు అంత పెద్దలు కడతాను నేను ఆలోచనలో ఉన్నాడు.
వదిలే వదిలి.
చిన్నది పెట్టి తమ్ముడికి చాలే.
మనకి మెట్లెక్కి అలా నడుస్తూ ఉంటే japali టెంపుల్ అయితే కనిపిస్తుంది. మెట్ల మార్గం నుండి ఈ japali తీర్థం ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది. సగం రూట్ అయితే మెట్లు పైకి ఎక్కుతూ వస్తుంటాం, మిగతా సగభాగం అయితే మెట్లు దిగుతూ japali చేరుకోవచ్చు. మాకు కూడా ఇన్ని మెట్లు ఉంటాయని తెలీదు. యాక్చువల్గా మాకైతే ప్రాబ్లం లేదు, కానీ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని మెట్లని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మెట్లు కూడా మరీ అంత కష్టంగా లేవు, కొంచెం ఫ్లాట్గానే ఉన్నాయి. మరీ ఎక్కువగా కాలు నొప్పి వచ్చేసి అంత కాదు. కానీ రూట్ అంతా భలే అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. మేము కూడా అంటే ఇన్ని మెట్లు అని తెలియదు కదా, ఇంకా అలా కొంచెం కొంచెం అని చెప్పి నడుస్తూ అలా వెళ్ళిపోయాము. పేరెంట్స్ కూడా అలా వచ్చేసారు మెల్లిగా.
కానీ ఇన్ని స్టెప్స్ అని తెలిస్తే పెద్దవాళ్ళు అయితే రాకపోయిందిరేమో. మాకు కూడాను చిన్నోడు పడుకుని పోయాడు కదా, వాడిని పడుకో వాడిని ఎత్తుకుంటూ నడవడం అంటే కొంచెం కష్టం అనిపించింది. బట్ వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగుంది. నిజంగా ఏదో పెద్ద వెకేషన్కి వచ్చినలా అనిపించింది. సగం దూరం నడిచాక మనకి పెద్ద రెయిన్ ఫారెస్ట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ జర్నీ కూడా నిజంగా చాలా చాలా బాగుంది. ఈ దగ్గరలోనే చిన్న వాగు కూడా ఉంది. వర్షాకాలంలో ఇంకా బాగుంటుందంట. japali తీర్థంకి ఉన్న ఒకే ఒక వాటర్ సోర్స్ అది. కాకపోతే ఇప్పుడు రెయిన్స్ ఏం లేవు కాబట్టి కొంచెం నార్మల్గానే ఉంది. కానీ రెయినీ సీజన్లో వస్తే ఆ చిన్న వాటర్ ఫాల్లా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే సడన్గా పెద్ద వర్షం ఏదైనా వస్తే మనం ముందుకు వెళ్ళలేము, మేము వెనక్కి వెళ్ళలేము, తడిచిపోవాల్సిందే. ఎంత చెట్లున్నా కూడా తడిచిపోతాం కదా. మనకి ఇంకా దగ్గరకు వచ్చేసాము, ఇంకొంచెం నడుచుకుంటూ వెళ్తే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. తిరుమలలో ఎన్నో ప్లేసెస్ చూసాం కానీ అన్ని ప్లేసెస్ కంటే కూడా ఇది most beautiful place japali తీర్థం. japali తీర్థంలోకి ఎంటర్ అవగానే మనకి ముందుగా కనిపించేది చెట్టులో స్వయంగా స్వయంభుగా వెలిసిన వినాయకుడు. ఇంకా ఇక్కడ ముందు స్క్వెరల్స్ అయితే చూపించాను కదా, అవైతే మెయిన్ అట్రాక్షన్. మనుషులతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. మనకి ఇదే japali టెంపుల్ అనమాట, మెయిన్ టెంపుల్. దర్శనం అయితే జరిగింది, బాగా జరిగింది. లోపల ఏం వీడియోస్ ఏం తీయలేదు, ఒప్పుకోరు కదా. ఇంకా బయట కొంతసేపు అలా కూర్చొని అసలు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. ఈ టెంపుల్ దగ్గర నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు ఈ టెంపుల్ ఉన్న ప్లేస్లోనే japali మహర్షి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారంట. ఈ ప్రదేశంలోనే స్వామివారు japali మహర్షికి దర్శనం ఇచ్చారు. అందుకే ఈ ప్లేస్కి japali తీర్థం అనే పేరు వచ్చింది. ఇక్కడ ఈ బ్యూటిఫుల్ నేచర్ని విడిచిపెట్టి అయితే అస్సలు వెళ్ళాలని అనిపించదు. తిరిగి నడుచుకుంటూ మనం మెయిన్ రోడ్డుకి వెళ్తే తిరుమల వెళ్ళేందుకు బస్సెస్ ఉంటాయి, లేదంటే ఓన్ వెహికల్తో వచ్చినా కూడా వాళ్ళు వెయిట్ చేస్తారు కదా, అలా వెళ్ళిపోవచ్చు. లైఫ్లో మాత్రం ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ప్లేస్ నిజంగా. అంటే పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు ఇన్ని స్టెప్స్ దిగడం ఎక్కడం అవి, కానీ లోపలికి వచ్చి ఇంత బ్యూటిఫుల్గా ఈ నేచర్ ఇవన్నీ చూస్తే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. పెద్ద పెద్ద చెట్ల మధ్యలో చిన్న గుడి, చుట్టూ వాతావరణం అసలు ఎప్పటికీ మర్చిపోలేము. japali గురించి నిజంగా ఎంత చెప్పినా తక్కువే. ఒకసారి వచ్చి మీరు చూస్తే కానీ ఈ ఎక్స్పీరియన్స్ చేయలేము, చాలా బాగుంటుంది. జపాలిలోకి అడుగు పెట్టగానే మనసు అయితే చాలా ప్రశాంతంగా వస్తుంది. అలా ముందుకొస్తే ఒక పెద్ద చెట్టుకి స్వయంభుగా వెలిసిన వినాయక స్వామి రూపం కనిపిస్తుంది. చూసుంటారు, అది స్వయంభుగా వెలిసిందంట వినాయకుడు రూపం మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక్కడ స్థల పురాణం ఇది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది, స్వామివారికి రెండు కోనేరులు ఉంటాయి. ఒకటి ముందు వైపు ఉంటుంది, రామగుండం అంటారంట. తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి సీతమ్మ గుండం అంటారు. త్రేతాయుగంలో సీతమ్మ వారు రాముల వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేశారని చెప్తుంటారు. వీటినే సీతగుండం, రామగుండం అంటారంట. ఫస్ట్ది ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదైతే రామగుండం. బట్ బ్యాక్ సైడ్ సీతగుండం నాకు తెలియదు, నేను చూడలేదు కూడాను. బ్యాక్ సైడ్ ఉందంట, నాకు తర్వాత తెలిసింది. కానీ అదేంటంటే అది కూడా కొంచెం ఫారెస్ట్లోకి వెళ్తే కనిపిస్తుంది. మా నార్మల్గా మనం వెళ్ళే దారిలో అలా కనిపించదు, ఇంకొంచెం ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ
రామగుండం ఉందని చెప్పాను కదా, అంటే చిన్న పుష్కరిణి టైపు, అక్కడ రాముల వారు స్నానం చేశారని చెప్తుంటారు. ఆ రామగుండంలో తడి బట్టలతో స్నానం చేసి గుడికి ప్రదక్షిణలు చేస్తే అనుకున్న కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయని నమ్మకం. అలాగే స్వామివారికి ఇక్కడ ఆంజనేయ స్వామివారికి సింధూరంతో పూజ చేస్తాం కదా, ఆ సింధూరంని మనం వాడినా కూడాను మనకి అప్పుల బాధలు అవి తొలగిపోతుంటాయని కూడా నమ్మకం అనమాట. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత వేసవికాలంలోనైనా కూడా ఇక్కడ చాలా చల్లగా ఉంటుందంట. ఎక్కడ చూడని చెట్లు అన్నీ చాలా బాగుంది అసలు.
ఏంటి
నాకు ఎత్తుకోవాలని.
ఎక్కడ పాము ఎక్కడుంది?
రిటర్న్ లో వద్దాం లేరా, రిటర్న్ లో. నీకు రాంగుంటే సోది ఏటైంది?
దాని ఎదురుగానే ఉంది.
పాము ఉంటుంది అటు.
ఆ కింద కింద వాటర్ ఉంది.
వాటర్లో పాము ఉంది. అదే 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 పాము ఉంది.
చిన్నదే పెద్దదే.
ఇక్కడ ఇలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి చూసారా, ఇవి ఉడతలు. నార్మల్గా మనం చూసేవి చిన్న చిన్న ఉడతలు ఉంటాయి, అసలు మనం చూస్తేనే పారిపోతాయి. కానీ ఈ ఉడతలు ఇవి మలబార్ ఉడతలంట. అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయో, మెయిన్ అట్రాక్షన్ అసలు. ఇక్కడే చాలాసేపు ఉండిపోయాము. మా బాబు అయితే అసలు వెళ్తామంటే ఒప్పుకోలేదు. దానికి ఏదైనా ఫుడ్ తినిపిస్తే చక్కగా తింటున్నాయి, కానీ మా దగ్గర అయితే ఫుడ్ ఏం లేదు. పాపం అక్కడ కొబ్బరి ముక్కలే ఉంటే అందరం కొబ్బరి ముక్కలు పెడుతుంటే ఇంకా తన ఉడతైనా ఎంత తింటుంది, బోర్ అయిపోయింది. రామసేతు నిర్మాణంలో ఉడత సాయం చేసిందంటే ఏంటా అనుకున్నాను, కానీ వీటిని చూస్తే నిజమే అనిపించింది. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, చాలా భయం లేకుండా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. రామ రామగుండం చూపించాను కదా, అక్కడ నీరు తాగితే ఎంతటి రోగమైనా నయమవుతుందని కూడా చెప్తుంటారు. ఇంకా దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది, చాలా టైం స్పెండ్ చేసాము. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము, కొన్ అంటే నార్మల్గా మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనకి సైడ్ వేలో ఈ కోళ్ళు కూడా కనిపిస్తాయి. ఫస్ట్ చిన్న నెమలి పిల్లలేమో అనుకున్నాము, కానీ ఇవి అడవి కోళ్ళు అంట. ఇంకా రిటర్న్ బయటకు అయితే వచ్చేసాము. ఈ జర్నీ అంతా చాలా బాగా అనిపించింది. మనం వెళ్ళిన రూట్లోనే మళ్ళీ రిటర్న్ వస్తాము. నేను ఏదో వీడియోలో చూసి ఈసారి తిరుమల వెళ్తే japali వెళ్ళాలని కంపల్సరీ అనుకొని చెప్పి, అంటే ఆ బ్యూటిఫుల్ నేచర్ ఇవన్నీ చూసి ఈసారి ఎలా అయినా japali వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. ఇంకా దర్శనం కూడా అలా జరిగిందనమాట. ఈసారి తిరుమల వెళ్తే మాత్రం ఇంతకుముందు చూడకపోతే ఖచ్చితంగా చూడండి, నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు ప్లేస్ని. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అసలు మెట్లకి వేటికి దేనికి ఇబ్బంది పెట్టారు. కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం టైం పడుతుంది, అంటే అంత స్పీడ్గా ఎక్కలేరు, కానీ మిగతా ఏదైనా కూడా ఇబ్బంది ఉండదు. ఈ వాతావరణం అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ japali తీర్థం నుంచి మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళే రూట్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మేము మెట్లెక్కి japali తీర్థంకి వెళ్ళాం కదా, సైడ్ నుంచి ఇంకో రూట్ కూడా ఉంది. ఇంతకుముందు ఎక్కువగా ఆ రూట్లోనే వచ్చారంట. మెట్లు అయితే రీసెంట్గా కట్టారు. బట్ ఎవరు అంటే అటు నుంచి తక్కువ మంది వస్తున్నారు. వెహికల్స్ స్కూటీ మీద కూడా అలా కూడా రావచ్చు. బట్ ఏంటంటే ఎవరైనా అలికిడి లేకపోతే కొంచెం భయంగా అనిపిస్తుంది. మెట్లే కొంచెం సేఫ్టీ అనమాట. ఇంతేనండి వ్లాగ్. japali మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.